ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nela thalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ nela thalli కార్యక్రమం. రేకులకుంట ఉద్యాన పరిశోధన స్థానం విడుదల చేసిన కొత్త రకం వేరుశెనగ వంగడాల విశిష్టత, నల్లవరి సాగులో రాణిస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు విజయగాథతో పాటు వరిలో అంతర పంటగా బీర సాగు చేస్తూ అదనపు ఆదాయం ఆర్జిస్తున్న మంచిర్యాల రైతుల అనుభవాలను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. హార్టికల్చర్ హబ్గా పేరుగాంచిన అనంతపురం జిల్లాలోని రేకులకుంట ఉద్యాన పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు మరో ఘనత సాధించారు. చింతలో కొత్త వంగడాలపై జరిపిన పరిశోధనలు సత్ఫలితాలను అందిస్తున్నాయి. తక్కువ కాలంలో పంట చేతికి రావడంతో పాటు ఎక్కువ దిగుబడిని అందించే చింత రకాలను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. సాధారణంగా చింత చెట్టు నాటిన 6 ఏళ్ల వరకు కాయలు కాయవు. కానీ ఈ కొత్త వంగడం ద్వారా నాటిన 3 ఏళ్ల నుంచే దిగుబడి లభిస్తుండటంతో శాస్త్రవేత్తల కృషికి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభిస్తోంది. వెడల్పు, పొడవు, పరిమాణంలోనూ పెద్దదిగా ఉండటం ఈ కొత్త వంగడాల ప్రత్యేకత. మొక్కలు నాటిన 4 ఏళ్లకు ఒక్కో చెట్టు నుంచి 20 కిలోల చింతపండు వస్తుందని, 10 ఏళ్ల అనంతరం 200 కేజీల చింతపండు లభిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఈ కొత్త చింత రకాల ఆవిష్కరణ, మొక్కల విక్రయాలకు సంబంధించిన వివరాలపై రేకులకుంట ఉద్యాన పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త దీప్తితో మా సీనియర్ కరస్పాండెంట్ ప్రవీణ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా అనంతపురంలో ఏదైతే చింతలో కొత్త వంగడాలను శాస్త్రవేత్తలు కొత్త వంగడాలను రైతులకు పరిచయం చేస్తున్నారు. ప్రస్తుతం శాస్త్రవేత్తలు మన ఉన్నారు. మేడం దీప్తి గారు, అంటే ఎలాంటి వంగడాలు ఇక్కడ నుంచి మనం రైతులకు అందిస్తున్నాము? అంటే ఈ అనంత రుద్ర అనే యొక్క వెరైటీ యొక్క దీని స్పెషాలిటీ ఏంటంటే,
ఈ ఉద్యాన పరిశోధనా స్థానం రేకులకుంటలో ఉండేది ముఖ్యంగా మెట్ట పండ్ల తోటల గురించి అండి. అంటే తక్కువ వర్షపాతం ప్రాంతాల్లో ఎటువంటి పండ్ల తోటలనైతే మనము పండించుకోవచ్చు అనే వాటి మీద మేము పరిశోధనలు అనేవి జరుపుతూ ఉంటాము. ఇందులో భాగంగా మనము చింత కూడా ఒక మన ఒక ఫ్రూట్ క్రాప్, మన క్రాప్ అన్నమాట. మన మెట్ట పండ్ల తోటల కింద దానికే వస్తుంది. సో చింతలో జరిపిన పరిశోధనల ప్రకారం మనము అనంత రుధిర, తెట్టు అమాలిక అనే ఒక 2 రకాలను మన స్టేషన్ నుంచి విడుదల చేయడం జరిగింది. నేషనల్ లెవెల్లో మనం రిలీజ్ చేసామన్నమాట.
ఈ 2 రకాలు మనకు మామూలు చింత రకాలతో కంపేర్ చేస్తే మనకి ఏ రకంగా డిఫరెంట్‌గా ఉన్నాయి అనంటే గనక, మనకు మామూలుగా రోడ్ సైడ్ ఉండే చింత చెట్లు మనము చూస్తే గనక మనకు ప్రతి సంవత్సరం కాపు రావు. మనకు ఎలా ఉంటదంటే ఒక సంవత్సరం కాపు రావటం, ఒక సంవత్సరం కాపు రాకపోవడం అలా జరుగుతా ఉంటుంది. అవి ఏంటంటే విత్తనం ద్వారా వ్యాప్తి చెందినవన్నమాట. ఈ అనంతరుధిర, తెట్టు అమాలిక ఈ 2 రకాలు మన ఉద్యాన పరిశోధనా స్థానం నుంచి విడుదలైనవి ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం కాపునిచ్చే రకాలుగా గుర్తించాము. అదే కాకుండా మామూలుగా వచ్చే మనకు కాపు కంటే కూడా మామూలు రకాల కంటే కూడా ఇందులో కాపు కూడా మనము ఎక్కువ గుర్తించడం జరిగిందనమాట. చింత మనకు పాతకాలం నుంచి కూడా సబ్సిడరీ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనమాట. అంటే మనకు ఒకవేళ మామూలు పంట రాకపోయినా గానీ చింతలో అంతో ఇంతో డబ్బు వస్తుందనేది ఎప్పటినుంచో ఉంది. ప్లస్ మనకేంటంటే మినిమమ్ మెయింటెనెన్స్ కాస్ట్ అనమాట. మనకెక్కువ మనకు దీంట్లో పురుగులు, తెగులు రావటం, దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టడము, లేదా వీటికి ప్రూనింగ్ చేయడము, ఇటువంటి వాటి మీద మనం ఎక్కువ ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండదు. తక్కువ ఖర్చుతో మంచి దిగుబడిని పొందవచ్చును. ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చన్న ఉద్దేశంతో రైతులు కూడా దీన్ని నాటడానికి, పెట్టుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
రైతులు మెయిన్ క్రాప్గా దీన్ని వాడుకోవచ్చా లేదా ఇంటర్నల్ క్రాప్గా వేరే పంటలు వేసుకునే అవకాశం ఉందా? ఎలాంటి మెయింటెనెన్స్ ఉంటుంది?
ఇప్పుడు మనకెలా అంటే మనము 10 మీటర్స్ డిస్టెన్స్ మనం రికమెండ్ చేస్తున్నాము. తోటలాగా పెట్టుకుంటున్నా కూడా 10 మీటర్లు బై 10 మీటర్లు అంటే వరుసకి వరుసకి 10 మీటర్లు, మొక్కకి మొక్కకి కూడా 10 మీటర్ల డిస్టెన్స్ మనం రికమెండ్ చేస్తున్నామనమాట. ఇదేంటంటే మనకు మూడో ఏడు నుంచి మనకు ఫ్లవరింగు, పూత, పింద పట్టడం అనేది జరుగుతుంది. సో, ఈ ఫస్ట్ 3 ఇయర్స్ మనం కావాలనుకుంటే ఏదైనా మనం ఇంటర్ క్రాప్స్ లాగా వేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మనం మొక్కకి మొక్కకి అట్లా 10 మీటర్ల డిస్టెన్స్ ఉంది కాబట్టి మధ్యలో ఏవైనా తక్కువ దూరంలో పెట్టుకోగలిగినటివి లైక్ 5 మీటర్లు, 5 మీటర్లు డిస్టెన్స్‌లో మనం సీతాఫలం పెట్టుకోవచ్చు. లేదా 3 మీటర్ల డిస్టెన్స్‌లో మునగ అటువంటివి కొన్ని సంవత్సరాలు పెట్టుకొని మనము మన ఈ చింత ఎక్కువగా స్ప్రెడ్ అయినప్పుడు, వయసు ఎక్కువైనప్పుడు, దాని బ్రాంచెస్ స్ప్రెడ్ అయినప్పుడు అవి కావాలనుకున్నప్పుడు మనం రిమూవ్ చేసుకొని మన ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదే కాకుండా మామూలు చిన్నవి ఏవైనా మన ఉలవలు కానీ ఇటువంటివి కూడా దీనిలో మధ్యలో ఫస్ట్ 3 ఇయర్స్ వరకు, మూడో ఏడు వరకు మనకి ఇన్‌కమ్ ఉండదు కాబట్టి ఓన్లీ మెయింటెనెన్స్ ఉంటది దీనిది. కాబట్టి మనం ఏవైనా ఎట్లాంటి ఇంటర్ క్రాప్స్ కూడా మనం వేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఎటువంటి నేలలు దీనికి సూటబుల్? మన దగ్గర చూసుకుంటే ఎర్ర నేలలు, నల్ల నేలలు, చాలా సారవంతమైన నేలలు ఉన్నాయి. వాటిలో కూడా వీటిని వేసే అవకాశం ఉంది.
అండ్ చింత మనకు అన్ని రకాల నేలల్లో మనకు అనువైనదిగానే ఉంది. మనము నార్మల్ మన ఆల్కలైన్ సాయిల్స్ అంటాము. అంటే పీహెచ్ మనకు 8 పైన ఉన్నా కూడా కొన్ని మనము సజెస్ట్ చేస్తున్నాము చింత రకాన్ని. 9 వరకు పీహెచ్ ఉండే నేలల్లో కూడా చింత పెట్టుకునేదానికి మనకు రైతులకి చెప్తున్నాము. అదే కాకుండా మనకు ఎర్ర నేలల్లో మనకు బాగా వస్తుంది. నల్ల నేలల్లో కూడా మనకు కొంచెం లోమీ సాయిల్స్ అని అంటాం అనమాట. వాటిలో బాగా వస్తది మొక్క, పెట్టుకోవచ్చు అని ఇటువంటి అన్ని రకాల నేలల్లో కూడా దాన్ని పెట్టుకోవచ్చు. మురుగునీటి సౌకర్యం ఉండాలి. అంటే నీళ్లు నిలబడకూడదు. నీళ్లు నిలబడకుండా మనము తోటలో చూసుకుంటా ఉంటే ఏ రకమైన పొలంలో అయినా వచ్చే అవకాశం ఉంది.
నీరు సదుపాయం ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా సారవంతమైన భూముల్లో కూడా సాగు చేసుకునే అవకాశం ఉంది. సాగు చేసే రైతు లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉందండి. మనకు చింత ఏందంటే మనం చెప్పిందే అది మెట్ట పండ్ల తోటలనమాట ఇవి. సో, ఏమవుతదంటే మనం తక్కువ వర్షపాతం ఉన్నా గూడా మనకు చింత అనేది వస్తుందనమాట. ఒకవేళ మామూలు ఇరిగేషన్ ఉండి ప్రాపర్‌గా ఉన్నా కూడా సారవంతమైన నేలల్లో గూడా పెట్టుకోవచ్చు. ఇబ్బందేం లేదు.
ఎకరాకి సాధారణంగా ఎన్ని మొక్కలు పట్టే అవకాశం ఉంది? పెట్టుబడులు ఎట్లా ఉంటాయి? దీని దిగుబడులు కానీ రైతు ఏ రకంగా ఆశించవచ్చు?
ఇప్పుడు ఎకరాకు మనకు 40 మొక్కలు పడతాయండి. 10 మీటర్లు, 10 మీటర్లు మొక్కకి మొక్కకి 10 మీటర్లు, వరుసకి వరుసకి కూడా 10 మీటర్లు పెడతాం మనము. సో, మనం మొక్క ఒకటి మన దగ్గర వచ్చేసి రూ. 50కి మనం ఇవ్వడం జరుగుతా ఉంది రైతులకి. ఇదొచ్చేసి మనం ఫస్ట్ తోట పెట్టుకునేటప్పుడు మొక్క కొనవలసొస్తుంది, గుంతలు తీయించవలసొస్తుంది. దానికి గుంతలు వేసుకోవాల్సిన కొన్ని మనము ఏమంటారు ఎస్ఎస్‌పిను, వర్మీ కంపోస్టు, కొంచెం ఫాలిడాల్ డస్ట్ ఎర్ర నేలల్లో వేసుకుంటే మనకు చెదలు గానీ ఇట్లాంటివన్నీ పట్టకుండా ఉంటాయి. కాబట్టి అవన్నీ వేసి మొక్క పూడుస్తాము. తర్వాత నాటిన తర్వాత మనం ఒక 2 ఇయర్స్ వాటికి మెయింటైన్ చేస్తా రావాలి. ఇరిగేషన్ ఇస్తా, కావాల్సిన స్టేజ్ వైస్ మొక్క వయసును బట్టి కూడా మనము ఎంత న్యూట్రియంట్స్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేసుంటాం మనం. దాని ప్రకారం వాటికి ఇస్తా 2 ఏళ్ళు మెయింటైన్ చేసి మనం థర్డ్ ఇయర్ మూడో ఇయర్ నుంచి మనము ఫలసాయం దాని నుంచి పొందవచ్చనమాట. మనకొచ్చేసి ఇది 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి చెట్టుకి 40 నుంచి 50 కేజీలు డ్రై పాడీలు అంటాం. చింత కాయల రూపంలోనే. అది వస్తుందనమాట. 10 ఏండ్ల వయసు చెట్టు నుంచి. 2 రకాల్లోనూ ఆ విధమైన ఈల్డ్ చూసాం.
సో అంటే మేడం, ఇప్పుడు ఈ రెండు వెరైటీలు మనకు ఇక్కడ మాత్రమే అవైలబిలిటీ ఉందా, లేదా ఎక్కడైనా స్టేట్ వైడ్ ఉందా? ఇంకా ఇతర ప్రాంతాల్లో ఏమైనా రైతులకు అందుబాటులో ఏమైనా ఉన్నాయా? ఈ ప్లాంట్స్ మనం ఎట్లా ఇస్తున్నాము? ఎన్ని ప్లాంట్స్ అందుబాటులో ఉన్నాయి?
అంటే ప్రస్తుతం అయితే మన దగ్గర ఒకటి మల్టిప్లై చేస్తున్నాము. ఇది కాకుండా అనంతపురం జిల్లాలోనే చిగిచెర్ల ఫామ్‌లో కూడా మొదలుపెట్టారు వాళ్ళు కూడా. సో, అక్కడ కూడా దొరుకుతాయి. అనంతపురం జిల్లాలో తప్ప ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా అంట్లు కట్టే దానికి రాలేదు. అది మళ్ళా తర్వాత మనం కొన్ని వేరే రీసెర్చ్ స్టేషన్స్‌కి మన జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ పరంగా ఉండే స్టేషన్స్‌లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక 2 ఏళ్ల తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు మొక్కలు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ నుంచి రైతులు మమ్మల్ని కాంటాక్ట్ చేసినా మేము వాళ్ళకి మొక్కలు ఇస్తున్నాము. అదేంటంటే మాకు ముందు ఇండెంట్ పెట్టాల్సొస్తుందనమాట మీరు. అంటే మాకు మా మెయిల్ ఐడీ మీకు చెప్తాము. దాన్ని బేసిస్ పైన మీరు మీ పేరు, మీ ఊరు, మీకు ఎన్ని మొక్కలు కావాలనేది ఇస్తే ఎవరు ముందుగా వస్తే వాళ్ళ ప్రకారమే ఇస్తున్నామండి.
కంపేర్ టు అంటే మామిడి కానీ ఇలాంటి వాటితో పోల్చుకుంటే చింత ఏ రకమైన లాభదాయకం అంటారు? కంపేర్ టు అదర్ క్రాప్స్ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు రైతుల పరంగా వెళ్తే గనక వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకి కాస్ట్ ఆఫ్ cultivation తక్కువగా ఉండి, మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువగా ఉండి, మెయింటెనెన్స్ కాస్ట్ అంటే మనకేమొస్తదండి? పురుగులు, తెగుళ్ళు రావటం, దానికి ఇవ్వాల్సిన న్యూట్రియంట్స్, లేకపోతే కత్తిరింపులు చేయడము ఇటువంటివి. ఇవన్నీ ఏమవుతాయంటే మనం మామిడిలో తీసుకుంటే ప్రతిసారి క్రాప్ అయిపోయిన వెంటనే ఒకసారి కట్ చేసుకోవాల్సొస్తది ఎండుపుల్ల. స్వీట్ ఆరెంజ్ అంటే మన బత్తాయి తీసుకున్న ఇటువంటి సమస్య వస్తుంది. దానిమ్మలో వస్తుంది. దానిమ్మలో పురుగులు, తెగుళ్ళు కూడా ఎక్కువగా వస్తాయి. ఇవన్నీ మెయింటెనెన్స్ ఎక్కువైతది. అదే చింత విషయంలో తీసుకుంటే వాళ్ళకి ప్రూనింగ్ కాస్ట్ ఒకటి మనకు కట్ ఆఫ్ అయిపోతది. అంటే కత్తిరింపులు అనేది మనం ఏం చేయవలసిన అవసరం ఉండదు దీనికి. అది ఒకటి మనకు తగ్గుతుంది. ప్లస్ పురుగులు, తెగుళ్ళు కూడా దీనికి అంత ఎక్కువగా అయితే మనము ఏ రకాల్లో గమనించలేదు.
ఎరువులు కానీ లేదా ఇలాంటివి ఏదైనా అవసరం ఉంటాయా? అంటే ఎప్పుడు ఏ స్టేజ్ దీని యొక్క అంటే మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది మేడం?
మనము ఎరువులంటే మొక్క వయసును బట్టి మనము చెప్తా వస్తామండి. ఎంత వేయాలి దానికి, పాదుల్లో ఎంత వేసుకోవాలి, ఒకవేళ డ్రిప్ ద్వారా పంపించాలంటే మొక్క వయసును బట్టి అది మారుతుంది. మనం ఇచ్చే ఇరిగేషన్ వాటర్ గానీ, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానీ వయసును బట్టి మారుతా ఉంటాయి. అదే కాకుండా ఇంకా పురుగులకు వాటి తెగుళ్ళకు వచ్చేసి మనం ముఖ్యంగా పురుగులు తీసుకుంటే గనక పాడ్ బోరర్ ఒకటి, సీడ్ బోరర్ ఒకటి, ఈ 2 వస్తాయి. అది కూడా మనం ప్రాపర్ మెయింటెనెన్స్ ఉంటే ఆర్చర్డ్‌లో ఆ తెగుళ్ళను మనము స్ప్రేయింగ్ వరకు తెచ్చుకోకుండా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అది కాకుండా తెగుళ్ళంటే మనకు బూడిద తెగులని రైతులందరికీ తెలిసిందే అది. అదొకటొస్తుంది. దానికి మనము మైక్లోబ్యూటానిల్ అని ఒకటొస్తుంది. అది స్ప్రే చేసుకుంటే కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఇన్‌పుట్ కాస్ట్ తక్కువైనప్పుడు వాళ్ళకి ఇన్‌కమ్ అనేది సోర్స్ ఎక్కువ వస్తుందనమాట. మనం ఎక్కువ పెట్టుబడిని పెడతా ఉన్నామనుకోండి, దానికి తగ్గ అమౌంట్ వాళ్ళకి రాకపోతే, మార్కెట్ ప్రైస్ ఫెచ్ అవ్వకపోతే వాళ్ళకి ప్రాబ్లమ్. బట్ దీంట్లో మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువని రైతులంతా కూడా దీనికోసమే ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు.
అనంత పరిశోధనా కేంద్రం నుంచి రిలీజ్ అయినటువంటి కొత్త వంగడాలు ఏదైతే చింత ఉందో ఈ డ్రై ల్యాండ్ హార్టికల్చర్తో పాటు కొంత నీటి సౌకర్యం కలిగినటువంటి పంట పొలాలు వేసుకుంటే రైతులకు లాభదాయకంగా ఉంటుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రవితేజతో ప్రవీణ్, hmtv Anantapuram.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.